హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగో ఇది వేడి నీళ్ళు అండి. నేనైతే మార్నింగ్ కొంచెం వేడి నీళ్ళు తాగుతానండి. వేడి నీళ్ళు తాగించిన తర్వాత నా కోసం నేను కొంచెం రాగి జావ చేసుకుంటున్నానండి. ఇది రాగి పిండి అండి. కొంచెం చల్ల నీళ్ళలో పిండిని వేసి కొంచెం కలుపుకోవాలండి, ఇలా ఉండలు లేకుండా. కలుపుకున్న తర్వాత ఇదిగో పొయ్యి మీదనేమో వేడి నీళ్ళు కాగుతున్నాయండి. ఆ వేడి నీళ్ళలో నేను పిండి కలుపుకున్న పిండిని అందులో వేసేస్తున్నానండి. ఇది వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. అంతేనండి. కొంతమంది ఇంకా అందులోకి కొంచెం అన్నం కూడా వేసుకుంటారండి రాగి జావాలో. నేనైతే ఏం వేసుకోకుండానే సింపుల్గా ఇలా చేసుకుని తాగేస్తానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నాది. మా పిల్లలు, మా హస్బెండ్ ఎవరు తాగరండి ఇది. నేను ఒక్కదాన్ని మాత్రమే తాగేస్తానండి. మీరు కూడా తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఇదిగో ఒక 2 మినిట్స్ ఉడకాలండి. 2 మినిట్స్ ఉడికిన తర్వాత నేను ఇప్పుడు కొంచెం మజ్జిగ చేసుకుంటానండి. మజ్జిగలో కలుపుకొని తాగాలండి, అట్లనే తాగొద్దు. మజ్జిగలో కలుపుకొని తాగితే హెల్త్ కూడా చాలా మంచిది. కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి మంచిగా అనిపిస్తుంది అండి టేస్ట్ కూడా. సో దానికోసమని నేను మజ్జిగలో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదిగో నాది అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారాక ఈ మజ్జిగలో కలుపుకోవాలి, తర్వాత తాగేసేయాలండి. అంతే అయిపోయింది. simple రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా మంచి మంచి వీడియోస్ మీకోసం మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.